హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బెంగళూరులో ఉండే ఉదయ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి శారీస్ కలెక్షన్ చాలానే ఉన్నాయండి. బట్ జస్ట్ నేను శాంపిల్స్ కోసం మీతో కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఇంకా మీకు చాలా కలెక్షన్స్ అయితే చూపిస్తారు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నవి Dupion silk sarees, five ninety rupees పడుతుంది. వీటిలో చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ డిజైన్లో మీకు minimum four to ten colours వరకు అవైలబుల్గా ఉంటాయండి. ఒక డిజైన్లో మీకు ఫోర్ కలర్స్ ఉంటాయి, ఒక డిజైన్లో ఫైవ్ కలర్స్, ఒక దాంట్లో సిక్స్, ఒక దాంట్లో ఎయిట్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ డిజైన్స్ కూడా అండి, ఇక్కడ చూసుకున్నట్లయితే కింద మనకి బార్డర్ విత్ సీక్వెన్స్ వచ్చింది కదా. కొన్నిటికి ఏంటంటే ఓన్లీ జరీ బార్డర్ వస్తుంది, ఓన్లీ బార్డరే వస్తుంది, కొన్నిటికి వర్క్తో పాటు జరీ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ప్రజెంట్ మనకి ఆషాఢం ఉంది కాబట్టి ఆషాఢం సేల్లో మంచి మంచి శారీస్ అయితే డిస్కౌంట్ సేల్స్లో ఉంది. సో వాటిలో కొన్ని కలెక్షన్ మీతో చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, అది కూడా సేమ్ దూపియాన్ సిల్క్ శారీయే. ఇది కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ నాకైతే ప్రతిదీ కూడా భలే నచ్చాయండి. వీళ్ళ దగ్గర వాట్సాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. అంటే మీకు వాట్సాప్లో ఏదైనా శారీ షేర్ చేయమంటే అలా కూడా షేర్ చేస్తారు. లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కూడా మీకు నచ్చిన శారీస్ అయితే చూడొచ్చు. లేదు షాప్కి విజిట్ చేసి మేము చూసి పర్చేస్ చేసుకుంటాము అనుకుంటే స్క్రీన్ మీద నేను మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అప్పుడు మీకు గూగుల్ మ్యాప్ లొకేషన్ పంపిస్తారు. సో that ఆ ఆ లొకేషన్ ద్వారా వెళ్ళొచ్చు. చాలా లైట్ వెయిట్లో చాలా డిజైనర్ శారీస్ అనే చెప్పాలి. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి మనకి బాక్స్ టైప్లో, చెక్స్ టైప్లో వచ్చాయి కదా. సెవెన్ టు ఎయిట్ కలర్స్ అయితే ఈ డిజైన్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి.